నమస్కారం గురుగారు.
ఓం శనైశ్చరాయ నమః.
ఈ 2026 జనవరి 31న శని త్రయోదశి వస్తుంది కదా, ఈ సమయంలో ఏ రాశుల వారు శనిని ఆరాధిస్తే మంచి జరుగుతుందంటారు?
ఓం నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. శని భగవంతుడు, ఈయన గురించి మాట్లాడితే దాదాపు 1,00,000 మందిలో 99,990 మంది గజగజలాడిపోతూ ఉంటారు. ఆ ఒక్కరు ఆయన గురించి తెలుసుకొని ఆ స్థాయిని దాటి ధైర్యంగా ఆయనకి పూజలు చేసి కర్మని వదిలించుకుంటూ ఉంటారు. అందుకని మిగతా వాళ్ళందరూ కూడా ఆయన గురించి తెలుసుకొని ఆయన్ని ఆరాధించి ఆయన్ని శాంతింపజేసుకొని మీరు కూడా కర్మదోషాల నుంచి వైదొలిగి శుభప్రదమైనటువంటి జీవితాన్ని అనుభవించాలని ఆశిస్తూ కోరుకుంటూ, మరి శనిత్రయోదశి మనకి సంవత్సరంలో దాదాపు ఒక్కోసారి 4-5 సార్లు వస్తుందమ్మా. పౌర్ణమికి ముందు వచ్చే శనిత్రయోదశి ఉంటుంది, అమావాస్యకి ముందు వచ్చేది ఉంటుంది. ఈసారి అమావాస్యకి రావట్లేదు, పౌర్ణానికి ముందు ఒకటే వస్తుంది. ఒక్కోసారి సంవత్సరానికి ఒకటి వస్తుంది, ఒక్కోసారి 3 వస్తాయి. అట్లా మనకి బోనస్ లాగా ఇస్తూ ఉంటాడు ఆయన. ఇప్పుడు మనం ఏలినాడు శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, ఆ రాసులు వాళ్ళు గజగజలాడిపోతూ వాళ్ళు ఎన్నో అనుభవిస్తూ ఉంటారు. తప్పులేదమ్మా, కంపల్సరీ శని యొక్క రాసులు అంటే కొంతమంది నవగ్రహ రాసుల్లో మనకున్నటువంటి 12 రాసుల్లో కొన్ని రాసుల వారికి తప్పకుండా 5 రాసులు మినిమం, వేధాస్థానం ఇంకో రాశి కూడా ఉంటుంది, 6 రాసుల వాళ్ళు తప్పకుండా శని యొక్క పరిస్థితులను ఎదుర్కోవాల్సిందే. అలాంటిది ఈ సంవత్సరంలో జనవరి 31వ తేదీన పునర్వసు నక్షత్రం తెల్లవారుజామునే వచ్చేస్తుంది, పునర్వసు నక్షత్రము. అట్లాగే శనివారం పూట వచ్చేటటువంటి త్రయోదశి ఉదయం దాదాపు 8-9 మధ్య వరకు ఉంది. అంటే మనకి సూర్యోదయం వరకు ఉన్నట్లయితే, సూర్యోదయానికి 48 నిమిషాల్లో వెళ్ళిపోతే అది రాదు. కానీ సూర్యోదయం తర్వాత 2 గంటల వరకు మనకి త్రయోదశి ఉంది కాబట్టి కంపల్సరీ శని త్రయోదశి కొన్ని రాసుల వారు చేసుకోవాల్సిందే. మిగతా వాళ్ళు కూడా తప్పనిసరిగా శనికి అభిషేచనం చేయటం, శనికి సంబంధించినటువంటి అర్చన చేయటం చాలా మంచి విధి అని మాత్రం నేను చెప్తానమ్మా. ఎందుకంటే ప్రతి మనిషి ఆయుష్నే కోరుకుంటాడు, అవునా కదా? ఆరోగ్యమే కోరుకుంటాడు, దీని తర్వాతే ఐశ్వర్యాలు.
అంతే.
సరే, కొంతమంది మూర్ఖంగా నాకు ఐశ్వర్యం ఉంటే చాలు ఏం వద్దంటాడు. నీ తలకాయ ఆయుష్ లేనప్పుడు నీకు ఆ ఐశ్వర్యం ఉంటే ఉపయోగం ఉంది?
అంతే.
ఎప్పుడూ కూడా మనకి ఫ్యామిలీ ఉన్నా మన తర్వాతే మన ఫ్యామిలీ. నువ్వు బాగుండి నువ్వు ఆయుష్ని ఆరోగ్యాన్ని పొందితే కదా వాళ్ళకి ఏదైనా చేయగలుగుతావు. ఎంతసేపు నా ఫ్యామిలీని రక్షించుకోవాలని చెప్పి నువ్వు హతమైతే ఇక నువ్వు లేనప్పుడు వాళ్ళకి ఉపయోగం ఏముంది?
అంతే.
మళ్ళీ వాళ్ళ జీవితం వాళ్ళదే. అందుకనే ముందు మనం బాగుండాలి అంటే ఆరోగ్యం ప్రధానం. ఆరోగ్యం ఉంటేనే ఆయుష్ పెరుగుతుంది. ఆయుష్ కారకుడే శని భగవానుడు.
ఆయుష్ని ఎవరయ్యా ఇచ్చేది నవగ్రహాల్లో? శని భగవానుడు. ఆయుష్ని తీసుకెళ్లేది ఆయనే, పరిసమాప్తి చేసేది ఆయనే సందర్భం వచ్చినప్పుడు.
ఆయనే.
అయితే దీనికి ముఖ్య కారణం ఏంటంటే అమ్మ, వాయువు. అంటే మరి ఆయుష్, ఆరోగ్యము ఇవి ఎక్కడ ద్వారా వస్తాయి? మనం ఉన్నట్టే మన మనిషి బతుకున్నాడు అంటే అర్థం ఏంటి? ఇక్కడ వేలు పెడతారు, ఉచ్ఛ్వాసము నిశ్వాసము.
అంతే కదా.
బయట గాలిని పీల్చుకుంటాం ఆక్సిజన్ని, బయట గాలిని అది లోపల ఉన్న గాలిని కార్బన్ డైఆక్సైడ్ వదిలేస్తాం. కార్బన్ డైఆక్సైడే శని భగవానుడు. అంటే ఏంటి? వదిలేస్తాడు అంటే కర్మని తీసేస్తాడు. లోపల ఉన్న చెడుని తీసేస్తేనే కదా మనం కార్బన్ డైఆక్సైడ్ ఏంటమ్మా? చెడే కదా.
చెడే.
అంటే లోపల ఉన్నటువంటి అవయవాలన్నిటిలోకి వచ్చేటటువంటి చెడంతా కూడా మనకి ఈ హార్ట్ పక్కన ఊపిరితిత్తుల్లోకి వచ్చి ఆ గదుల్లోంచి వచ్చేసి ఆయన బయటకు వదిలేస్తాడు. అంటే మహానుభావుడు ఎంత గొప్పవాడు, ఆక్సిజన్ పట్టుకొని లాగి లోపలికి తీసుకెళ్ళి బతికిస్తాడు. ఒక పక్క సూర్యుడు, ఒక పక్క చంద్రుడు, ఈ రెండింటిలోంచి ఆయన లోపలికి వెళ్ళి బయటకు వస్తున్నాడంటే మనల్ని కాపాడుతోంది ఎవరు? ఆయుష్నిస్తోంది ఎవరు?
ఐష్.
ఆయన మహానుభావుడే కదా. కాబట్టి అంతటి శని భగవానుడి గురించి ఈ శని త్రయోదశి రోజున మనందరము ఆయనకి అభిషేకం చేయాల్సిందే. ముఖ్యంగా ఆయనకి సంబంధించిన రాసులు వాళ్ళు ఆల్రెడీ విని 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 ఉన్నారు, అనుభవించి ఉన్నారు, భయపడుతున్న వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ ఏం కాదులే, మన కర్మ మనం ఎట్లా. ఆ కర్మ అనే మాట కూడా ఆయనే కదా. కర్మ సాక్షిభూతుడు ఎవరని చెప్పాము?
సూర్యుని.
సూర్యనారాయణుడు. కర్మని అనుభవింపజేసేవాడు ఎవరు? ఈయనే. ఈ జన్మలో మీరేదో ఇప్పుడు ఒక అబద్ధం చెప్పంగానే వెంటనే ఆయన చెడు చేసేయడు మీకు. పూర్వజన్మల్లో చేసుకున్నవి, పూర్వజన్మల్లో చేసుకున్నటువంటి పాపాలన్నీ మూటగట్టుకొని వస్తాం మనతో పాటుగా. కొంచెం కొంచెం విడుదల చేస్తూ ఉంటాడు. అవి ఏ రకంగా? భార్యాభర్తల మధ్య గొడవలో, అప్పుల బాధలో, లేకపోతే ప్రమాదాలో, ఓ పట్టాన ఏ పనులు కాక మానసికంగా నిర్వీర్యత అంటే ఒక రకమైనటువంటి డిప్రెషన్స్ లెవెల్కి వెళ్ళటము, లేకపోతే ఊరికనే తగాదాలు పడటము, ఆర్థికంగా నష్టపోవటము, వ్యాపారాల్లో కలహాలు, ఇట్లా ఏవైతే చెడు ఉన్నాయో అన్నిటినీ కూడా కొంచెం కొంచెం పూర్వజన్మల్లోవి ఆయన కడిగేస్తూ ఉంటాడు. అందుకనే ఆయన గొప్పవాడా లేదా చెడ్డవాడా శని భగవానుడు? మరి శనిని చూస్తే ఎందుకు భయపడతారు? ఆయన లేకపోతే మన కర్మల్ని ఎవరు కడుగుతారు? ఎవరు తీసేస్తారు మన కర్మల్ని? ఈ జన్మలో కాదు, పోయిన జన్మ కర్మల్ని ఎవరు కడిగేస్తారు? ఈ జన్మలో కర్మలు చేసుకోగానే మనం ఏ శివుణ్ణో విష్ణుమూర్తినో అమ్మవారిని ఆరాధించుకుని కొంచెం కొంచెం లెవెల్ చేసేసుకుంటున్నాం. మరి మూట కట్టుకొని వచ్చాం కదా, ఎవరు తీస్తారమ్మా?
అవును.
తిన్న ఆహారం బయటికి వెళ్ళకపోతే మనం తినగలమా? రెండో రోజు మూడో రోజు మహా అయితే 2 రోజులు తింటారు, మూడో రోజు ఏమవుతుంది?
అంతే.
సమస్యలు వస్తాయి లోపల నుంచి. అన్నీ కొన్ని రంధ్రాల్లోంచి చెడుని తీసుకెళ్లేవాడు శని భగవానుడు. కాబట్టి ఆయనకి ఎప్పుడూ మనం నాయనా మహానుభావ అనేది ఒక్క శని భగవానుడిని మనం మిగతా గ్రహాలని పేరు పెట్టి పిలుస్తాం. ఓం గురవే నమః బృహస్పతే, ఈయన మాత్రము మహానుభావుడు, శనిదేవుడు, దేవతా స్వరూపం ఆయన.
మరి అటువంటి ఆయనకి పుట్టినరోజు లాంటిది శని త్రయోదశి. చాలా విశేషమైనటువంటి అనుగ్రహాన్ని ఇచ్చేటటువంటి రోజు శని త్రయోదశి. మరి ఆ రోజున ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి వాళ్ళల్లో కుంభరాశి, అట్లాగే మీనరాశి, మేషరాశి, ఈ మూడు రాశుల వాళ్ళు ఏలినాటి శని ప్రభావాన్ని అధికంగా అనుభవిస్తున్నటువంటి వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. ఆరోగ్యపరంగా, వ్యాపారంలో నష్టాల పరంగా, కుటుంబంలో సమస్యల పరంగా, తినటానికి తిండి లేని వాళ్ళు, అప్పు చేసి తీర్చలేనటువంటి వాళ్ళు, వ్యక్తిత్వ స్వభావాలు మంట కలిసిపోయిన వాళ్ళు, ఒకటి కాదు ఆ విదేశాలకు వెళ్ళి ఇబ్బందులు పడేవాళ్ళు, ఇట్లా ఒకటి కాదండి అన్ని రకాల సమస్యలు ఈ శని భగవానుడు ఆయన యొక్క రాశి మారేటప్పుడల్లా వస్తూనే ఉంటాయి. ఇప్పుడు ఇంకా సొంత నక్షత్రంలో ఉన్నాడు ఆయన, మొన్నే వచ్చాడు 20వ తారీఖు. ఇంకా బలాన్ని పుంజుకున్నాడు ఆయన శని భగవానుడు. ఎట్లా ఇస్తాడంటే నా అంతటి గొప్పవాళ్ళు ఇంకా స్టాండర్డ్గా ఇచ్చేస్తాడు. ఇప్పటి వరకు కొంచెం లూజ్ ఉంటుంది, ఇప్పుడు ఇంకా బిగిస్తాడు ఆయన. అందుకని కంపల్సరీ ఈ మూడు రాశుల వాళ్ళు ఏలినాటి శని ప్రభావం వాళ్ళు శని భగవాన్ని ఆరాధించాలి. అది ఎట్లా ఆరాధించాలో చెప్తాను. నెక్స్ట్ సింహరాశి. సింహరాశి వారికి అష్టమంలో శని, మృత్యు శని అంటారు, రంధ్ర శని. అందుకని ఈ యొక్క సింహరాశి వారు కూడా తప్పనిసరిగా వారి యొక్క ఆయుష్ కోసము, ప్రమాదాలు జరగకుండా ఉండటం కోసము, అప్పులు తీరిపోవటం కోసము, ఆకస్మిక దుస్సంఘటనలు జరగకుండా ఉండటం కోసము కంపల్సరీ సింహరాశి వాళ్ళు చేయాల్సిందే. ముఖ్యంగా ప్రభుత్వ అధికారులు కావచ్చు, పొలిటీషియన్స్ కావచ్చు, వాళ్ళు ఏ స్థాయిలో ఉన్న వాళ్ళైనా సింహరాశి వాళ్ళు చేయాలి, లేకపోతే వాళ్ళకి ప్రమాదాలు పొంచి ఉన్నాయి. ఇంకొకటి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి వాళ్ళకి అర్థం కాదు పరిస్థితి, ఎందుకిట్లా వాళ్ళకి తెలుసు. ధనుస్సు రాశి వారికి అర్ధాష్టమ శనిమ్మ, 4వ స్థానంలో శని చాలా చక్కగా కూర్చొని ఉన్నాడు. ఆల్రెడీ వాళ్ళు అనుభవిస్తున్నారు. వాహన ప్రమాదాలు కావచ్చు, గృహ సమస్యలు కావచ్చు, తల్లితో విభేదాలు కావచ్చు, లేకపోతే తల్లి మరణం కావచ్చు, లేకపోతే కొంతమంది చదువుకునే విద్యార్థులకి విద్యా ఆటంకాలు ఉన్నట్టుండి మంచిగా చదివే వాళ్ళు కాస్త టప్మని పడిపోతూ ఉంటారు. సమస్యలు వంద రకాలు ఉంటాయి. ఏదో సమస్య వలన విద్యలో ఆటంకము, గృహము కడుతూ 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 ఎంత కోటీశ్వరుడైనా ఉన్నట్టుండి వాడికి అప్పు ముట్టకపోవటము, వాడి వ్యాపారంలో నష్టాలు రావటము, ఆ గృహము ఆపేసేసి చూడడానికి భూత్బంగ్లాలా ఉంటుంది ఆ ఇల్లు. అట్లా అయిపోయిన వాళ్ళు కూడా ఉండొచ్చు. స్థలం కొందామని చెప్పి ఆ ఈఎంఐలు కడుతూ కడుతూ వీళ్ళ ఉద్యోగం పోయి, విదేశాల్లో కావచ్చు ఇక్కడ కావచ్చు, ఉద్యోగంలో పోయి ఆ స్థలానికి అటు ఇటు కాకుండా అయిపోయి అటు అమ్మటానికి లేదు, వీడికి రాదు. ఇన్ని రకాలుగా ఉంటూ ప్రమాదాల్ని భరాయిస్తూ ఎన్నో రకాలైనటువంటి ధన నష్టాలని మాట్లాడితే చాలు కుటుంబంలో అందరిది సమస్యలే. అట్లాంటి ధనుస్సు రాశి వారు చతుర్థ శని. కన్యారాశి ఇందాక చెప్పాను కదా, కన్యారాశికి ఎదురుకుండా చూస్తున్నాడు ఆయన. ఇప్పుడు నేను మిమ్మల్ని చూస్తే పాజిటివ్గా ఆలోచిస్తే పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి. మరి ఆయన ఎవరు? మహానుభావుడు, తీక్షణంగా చూస్తాడు. కన్యారాశి వారికి భార్యాభర్తల మధ్య వ్యాపార సత్సంబంధితం, లేకపోతే ప్రపంచంలో, లేకపోతే వీరికి సంఘంలో ఉన్నటువంటి కీర్తి ప్రతిష్టల మీద దెబ్బపడే అవకాశాలు ఉన్నాయి కన్యారాశి వారికి. కాబట్టి వ్యాపారంలో పెట్టుబడులు పెట్టేటప్పుడు కన్యారాశి వారికి కొంచెం జాగ్రత్త పడాలి. ఈ రాశుల వారందరూ తప్పనిసరిగా శని మహానుభావుడికి శన్యోషకాలం అని ఉంటుందమ్మా. ఉదయాన్నే 5 to 6 మధ్యలో ఆ మధ్యలో లేచి చక్కగా స్వామివారి శిరస్నానం చేసి స్వామివారికి నల్ల బట్టలు ధరించేవాళ్ళు, బ్లూ బట్టలు ధరించేవాళ్ళు ధరించేసేసుకొని ఇంట్లో దీపారాధన చేసి అప్పుడు శనీశ్వర ఆలయానికి వెళ్ళి శివాలయంలోనో హనుమత్ ఆలయంలోనో ఆయన చుట్టూ ఆయనకి ముందు ప్రదక్షిణం కన్నా ముందు కింద తమలపాకేసి దానిపైన నల్ల నువ్వులు వేసి స్వామివారికి ఒక 19 ఒత్తులు కానీ లేదా 8 ఒత్తులు కానీ వేసి నువ్వుల నూనె వేసి ఇంత కాస్త మూకుళ్ళో ఆయనకి పశ్చిమం వైపు, ఆయన ఎటు పశ్చిమమే తిరుగుంటాడు, పశ్చిమం వైపు చక్కగా వెలిగించి ఓం శనయే నమః, ఓం శం శనయే నమః అనుకుంటూ వెలిగించేసి ఆ స్వామివారికి ఆ దాంట్లో కూడా ఆ మూకుళ్ళో కూడా కొంచెం నువ్వులు వాళ్ళ మనసులో కోరిక ఘోషలు తొలగిపోవాలి అనుకున్న కార్యాలు ముందుకు వెళ్ళాలని చిల్లర పైసతో పాటుగా దాంట్లో వేయాలి. వేసి అప్పుడు ప్రదక్షిణాలు చేయాలి. 19 ప్రదక్షిణాలు. ఓపిక ఉన్న వాళ్ళు 190 ప్రదక్షిణాలు చేయండి. ఈ రాశుల్లో ఉన్నవాళ్ళు తప్పేం లేదు, కాళ్ళు నొప్పులు పోతాయి. అప్పుడు వస్తాయి అనుకుంటారు. కాళ్ళల్లో కొంతమందికి మడమశూలలని, కొంతమందికి మోకాళ్ళలో గుజ్జు అరిగిపోయిన వాళ్ళు, సయాటికా సమస్యలు ఉన్నవాళ్ళు, పిక్కల నొప్పులు ఉన్న వాళ్ళు, అంటే పాదాలకి సంబంధించి తొడల భాగం నుంచి పాదాల వరకు ఉన్న సమస్యల వాళ్ళందరికీ 190 సార్లు ఒకవేళ తిరిగితే, 19 సార్లు తిరిగిన వాటిల్లో చక్కటి ఒక పాజిటివ్నెస్ వస్తుంది.
అవును.
అంటే పోతాయి, ఆ రోగాలు పోతాయి, కంపల్సరీ పోతాయి అమ్మ. ఆయన అనుగ్రహం బంగారంలో పడుతూ ఉంటుంది. ఆ రోజున చేసి స్వామివారికి అష్టోత్తర పూజ చేసి నల్ల ద్రాక్ష పళ్ళు కానీ లేకపోతే బెల్లం ముక్క కానీ స్వామివారికి నివేదన చేసి ఎవరైనా సరే వీళ్ళల్లో దక్షిణ ఇచ్చి బ్రాహ్మణ్ణి పిలుచుకొని దానం ఇస్తే సంకల్పం చెప్పుకొని దానం కనుక దానికి కొన్ని ఐటమ్స్ ఉన్నాయి, ఎవరికైనా చెప్తారు, వారికి గనక దానం ఇచ్చి వారు ఆశీర్వచనం చేసుకొని కాళ్ళు అక్కడే కడుక్కోవాలి. దానం ఇచ్చిన వాళ్ళే కాళ్ళు కడుక్కోవాలమ్మా. ప్రదక్షిణ చేసిన వాళ్ళు వెంటనే హనుమంతులు వారికి కానీ శివుడికి కానీ రావి చెట్టుకు కానీ ప్రదక్షిణం చేస్తే వాళ్ళు స్నానం చేయవలసిన అవసరము లేదు ఇంటికి వెళ్ళి. కాబట్టి చక్కగా ఆశీర్వచనం తీసుకోవటం, దైవధ్యానం, హనుమంతుడి పూజ, శివాలయంలో అభిషేకము, లేకపోతే రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణం, ఇలా గనక చేయగలిగినట్లయితే వారి దోషాలు ఈ సంవత్సరంలో చాలా వరకు తగ్గుముఖం పడతాయి. వాళ్ళ దాకా ఎన్ని సమస్యలు వచ్చినా పక్కకు వెళ్ళగలిగే స్థితి శని భగవానుడు ఇస్తాడు. కాబట్టి ఈ విధంగా శని త్రయోదశిని ఈ రాశుల వారే కాకుండా అన్ని రాశుల వారు, అన్ని నక్షత్ర వారు, సమస్త జీవులు ముఖ్యంగా వారి యొక్క ఆయుర్దాయము కోసము, వారి యొక్క పనులు నిర్విఘ్నంగా ఎటువంటి ఆటంకాలు లేకుండా ముందుకు వెళ్ళటం కోసము శని ఆరాధన చేయండి. ఈ యొక్క మంత్రాన్ని లేదా ఓం శం శనయే నమః అని మంత్రాన్ని లేదా దశరథ కృత శని స్తోత్రం అని ఉంటుంది, అది కానివ్వండి, ఏదో ఒక స్తోత్రాన్ని ఆయన ముందు దూరంగా కూర్చొని చదువుకున్నట్లయితే చాలా ప్రశాంతమైనటువంటి జీవితం వారు అనుభవించడానికి ఈ సంవత్సరం శని యొక్క అనుగ్రహం వారికి కలుగుతుంది. ఈశ్వరాభిషేకం ఈ రాశుల వారు ప్రతి శనివారం చేయించుకోవటం అత్యంత విశేషమైనటువంటి ఫలితాలు మాత్రము వస్తాయి.
ధన్యవాదాలు గురుగారు. శని త్రయోదశి గురించి మా అందరికీ చాలా చక్కగా అర్థమయ్యేటట్టు వివరించినందుకు.
ఓం శనైశ్చరాయ. శుభమస్తు.